హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, వీళ్ళకి అయ్యాకన్నా ఒక రెండు మూడు చీరలు పెట్టుకొని ఉంది. ఆ కామాక్షమ్మ దగ్గర ఉందంటే కట్టుకోనే లేదు ఫ్రెండ్స్. రెండే చీరలు మార్చి మార్చి కడుతుంది. అందుకే ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉండాలని లేసి వచ్చినాను. అందుకే ఇప్పుడు ఇస్తా ఉన్నాము. ఇది లక్ష్మమ్మ ఎత్తుకుంటారు ఈ శారీ. కామాక్షమ్మ ఈ శారీ ఎత్తుకుంది. కొత్తవే ఫ్రెండ్స్ ఇవి. ఇందా. ఆ, ఇంకా ఒకసారి ఇస్తాను. ఇందమ్మా, ఇది మెట్టుకుంది.
ಅಮ್ಮಗ
ತಗೋ ನಿನಗೆ. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మ కామాక్షమ్మకి ఈ శారీ కావాలంట ఇస్తా ఉన్నాను.
ఇంకా
లక్ష్మమ్మకి ఇంకో శారీ ఇచ్చిన, రెండు ఇచ్చినాను.
ಆಯ್ತಾ?
ఉమ్, ఇందా లక్ష్మమ్మ, అది పెట్టుకో.
ನಾವೇನಕ್ಕೆ?
ಯಾವ ತಗೋತೀಯಾ? ಇದು ತಗೋತೀಯ, ಇದು ತಗೋತೀಯా?
ಸಾಕು.
ఫ్రెండ్స్ చూడండి, మెత్తగా ఉండేది కావాలని ఎత్తుకుంటా ఉంది. మూడు మూడు చీరలు ఇచ్చినాము ఇద్దరికి, ఇంకా తీసుకొని వచ్చి ఇస్తాము. ఇప్పుడు సద్యానికి మూడు మూడు ఇచ్చినాము. ఇప్పుడు ఆ టైలర్ దగ్గర పంపిస్తాను ఇప్పుడు కుట్టేదానికి.
బ్లౌజ్ లేదు Malthi.
బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదా? బ్లౌజ్ కవర్, బ్లౌజ్ లో కవర్ ఉంది చూడు.
తోర్సజ్జి.
బ్లౌజ్ లేదా?
లోపలికి ఎత్తుకోపోయినంట.
ఎత్తుకోరా.
ఇది కుట్టలేదు.
ఉమ్.
దీంట్లోనే ఉంటుంది, దీంట్లోనే ఉంటుంది.
ఉమ్.
ఆ.
ఇది
దీనికి ఏదైనా మ్యాచ్ ఏదో ఒకటి ఎత్తుకో.
దానికి మ్యాచ్ అయ్యేది.
ఆయన దాంట్లో ఏదైతే ఉంది చూడు.
ఎల్లో కలర్ ఒకటి మమ్మీ.
ఉమ్, చూడండి ఫ్రెండ్స్, ఒకటి రెండు మూడు, మూడు శారీస్ మూడు బ్లౌజులు ఇచ్చినాము. ఈడంటే ఒకటి రెండు మూడు శారీస్ బ్లౌజులు దీంట్లోనే ఉంది. కట్ చేసి కుట్టి ఇప్పుడు టైలర్ దగ్గర ఇచ్చి పంపిస్తాను నాగవేణి దగ్గర కుట్టేదానికి. కుట్టినాక వాళ్ళు కట్టుకున్నప్పుడు చూపిస్తాను. తిరిగి వచ్చేసింది. అది బ్లౌజ్ నాగవేణి వస్తుంది ఈయన.
చూశారు కదండి, అవ్వ వాళ్ళకి చీరలు అయితే ఇచ్చాము. బ్లౌజ్ కుట్టడానికి కూడా ఇచ్చింపిచ్చేశారు అత్తమ్మ అయితే. కామాక్షమ్మ అయితే రెండు చీరలే కట్టుకుంటా ఉంది కదండి, అందుకోసమే ఈ video. Thank you so much అండి.